ఎనిమిది పాశురము. కీల్వానం వెள்ளైన్రు ఎరుమై సిరువీడు మేய்వాన్ పరందనకాణ్ మిక్కుళ్ళ పిళ్ళైగళుం పోవాన్ పోగినా పోగామల్ కాత్తున్నై కూవువాన్ వందు నిన్రోం కోదుకలముడయ్య పావాయ్ ఎలుందిరాయ్ పాడిప్పరై కొండు మావాయ్ పిళందనై మల్లరై మాట్టియ దేవాదిదేవనై అచ్చెన్రునాం సేవిత్తాల్ ఆవావన్రా రాయ్ అందరులేలో రెంబావాయ్. భావము: తూర్పు దిక్కంతయు ఆకాశము తెల్లివారింది. గేదెలు మంచుమేత మేయటానికై విడువబడినాయి. అవి మేతకై స్వేచ్ఛగా తిరుగాడుతున్నాయి. తోటి గోపికలందరూ శ్రీకృష్ణుడు చేరక ముందుగానే అతని వద్దకు చేరవలెనని, అట్లు చేసిన అతడు చాలా సంతోషించునని తలుస్తున్నారు. అందరూను కలిసి గోష్ఠిగా పోవుటే మంచిదని ఎంచి వారినందరినీ అచట నిలిపి నీ కొరకు వచ్చితిమి. నీకును అతనిని చేరుటకు కుతూహలముగనే ఉన్నది కదా. మరింక ఆలస్యమెందుకు? లెమ్ము. ఆశ్వాసురరూపుడైన కేశిని, చాణూర ముష్టికాదులను చీల్చి చెండాడిన శ్రీకృష్ణుని సన్నిధికి పోయి మన నోమునకు కావలసిన ప అనే సాధనమును పొందుదము. అతని రాకకు ముందే మనమటకు పోయిన అతడు అయ్యో, మీరు నాకంటే ముందుగానే వచ్చితిరే యని నొచ్చుకుని మన అభీష్టములను వెంటనే నెరవేర్చును.